హాయ్ హలో అండి, అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. భోగి రోజు తీసిన భోగి పళ్ళు పోసాం కదా, ఆ వీడియోస్ అయితే తీయలేదు కానీ ఫోటోలు అయితే తీసి షేర్ చేస్తున్నాను. అల్లుళ్ళు మేనకోడళ్ళు అందరికీ భోగి పళ్ళు అయితే పోసాము. సంక్రాంతి రోజు నైట్ అయితే ఇదిగో ఈ ప్రోగ్రామ్ అయితే పెడతారు. మాకు 3 రోజులు అయితే అట్లా అమ్మాయిలు అబ్బాయిలు అందరూ కలిసి, అంటే డ్యాన్స్ వచ్చిన వాళ్ళు ఇట్లా డ్యాన్స్ అయితే <laughs> వేస్తారు. ఇది వచ్చేసి సంక్రాంతి రోజు తీసిన వీడియో. సంక్రాంతి రోజు చూసారు కదా ఎట్లా వేస్తున్నారో, అందరూ ఇట్లా మేకప్ అయితే వేశారు. మనకి చంద్రముఖిలో లాస్ట్ సాంగ్ ఉండేది కదా, ఆ సాంగ్కి అయితే డ్యాన్స్ అయితే వేస్తున్నారు. వీళ్ళని అడిగాను నేను వీడియో తీసి ఇట్లా యూట్యూబ్లో పెట్టొచ్చు అంటే, పెట్టచ్చు అని చెప్పేసి అంటే ఇంకా వీడియో అయితే తీసుకున్నాను. అందులో మా ఊర్లో వచ్చేసి నేను వీడియోలు తీసి యూట్యూబ్లో పెట్టే సంగతి అందరికీ తెలుసండి. వాళ్ళు అడుగుతారు నన్ను, ఏదన్నా ప్రోగ్రామ్స్ ఇట్లాంటివి ఏమన్నా ఉంటే వీడియో తీసుకుంటావక్క అని చెప్పేసి అడుగుతారు. అడిగితే నేను వీడియోలు తీసుకొని షేర్ చేస్తాను. చూసారు కదా ఎట్లా వేస్తారో, చాలా అంటే చాలా ఫన్నీగా అయితే ఉంటాయండి. కొన్ని కొన్ని అయితే అంటే కొంతమందికి రాదు డ్యాన్సు, అందుకని బాగా ఫన్నీగా అయితే ఉంటాయి. ఇప్పుడు వచ్చేసి మనకి ఫోక్ సాంగ్స్ ఉంటాయి కదా, ఢీ జోడీలో పండు మాస్టరు ఒక సాంగ్ ఫేమస్ సాంగ్ అయితే ఉండిద్ది, చూసారు కదా, ఆ సాంగ్కి అయితే వేస్తున్నారు వీళ్ళు వచ్చేసి. నేను ఈ 3 డేస్ ఫోటోలు కానీ వీడియోస్ కానీ ఏవైతే తీసానో అవైతే మీతో షేర్ చేస్తున్నాను. చూసారు కదా ఎట్లా వేస్తున్నారు, చాలా అంటే చాలా బాగా వేస్తారు. అమ్మాయిలు కూడా బాగా వేస్తారండి. మీరు ఎలా జరుపుకున్నారు ఫ్రెండ్స్ సంక్రాంతి అనేది? మాకు కూడా బాగా సంక్రాంతి బాగా సెలబ్రేషన్ చేసుకున్నాం మేము కూడా. కానీ ఎక్కడికి బయటికి వెళ్ళేదానికైతే అస్సలు కుదరలేదు. ఉదయం వచ్చేసి కనుమ రోజు అయితే ఇట్లా మా తాతయ్య వాళ్ళ మా నాన్న వాళ్ళ ముత్తాత సమాధి అయితే కట్టారు. అప్పట్లో సమాధి కట్టారండి. ఇంకా మేము సంవత్సరం సంవత్సరం ఇట్లా వెళ్ళి అక్కడికి వెళ్ళి మా బాబాయ్ వాళ్ళు నాన్న వాళ్ళు వీళ్ళందరూ వెళ్ళి మనం వండుకున్నవి ఏవైతే ఉంటాయో అరిసెలు చెక్కలు చక్రాలు అవన్నీ వండుకొని తీసుకొని వెళ్ళి అక్కడికి వెళ్ళి చికెను గారెలు ఇవి కూడా తీసుకొని వెళ్తాము. ఇవి కూడా తీసుకెళ్ళి అక్కడికి పెట్టి అక్కడ పెట్టేసి అందరూ టెంకాయలు కొట్టుకొని దండం పెట్టుకొని అయితే వస్తాము. ఇంకా అన్ని పండగ అంతా అయిపోయిన తర్వాత ఇంక ఇంటికి వచ్చే ముందు అయితే మేము తెనాలిలో అయితే గొలుసులు అయితే తీసుకున్నాము. చూసారు కదా, వెండి అయితే చాలా అంటే చాలా రేటుగా ఉంది ఫ్రెండ్స్ ఇప్పుడైతే. ఇంకా మళ్ళీ మేము ఇప్పుడల్లా వచ్చేదానికి కుదరదు కదా అని చెప్పేసి మేము తీసుకున్నప్పుడు కొంచెం తక్కువే ఉండింది. మేము తీసుకున్న తర్వాత బాగా పెరిగిపోయింది, అంటే 3 లక్షలకి అయితే దాటిపోయింది కేజీ. వీడియో అయితే ఎంతటితో ఎండ్ చేస్తున్నానండి.